విఘ్నేశ్వరి షణ్ముఖ పార్వతీ సమేత పరమేశ్వరాయ నమః. రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర శుభాకాంక్షలతో రెండు వేల ఇరవై ఐదు సంవత్సర రాశి ఫలాలు ఎలా ఉన్నాయో, చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో గ్రహ సంచారం ఈ విధంగా ఉంది. మనం చెప్పుకునేవి సంవత్సర ఫలితాలు కనుక పెద్ద గ్రహాలైన గురువు, శని, రాహు, కేతువుల యుతి, స్థితి, గతుల ఆధారంగా ఫలితాలు ఉంటాయి. వృషభంలో సంచారం చేస్తున్న గురువు మే పదిహేనవ తేదీన మిథునంలోకి ప్రవేశిస్తాడు. కుంభంలో సంచరిస్తున్న శని మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన మీనంలోకి ప్రవేశిస్తాడు. మే పద్దెనిమిదవ తేదీన మీనంలో సంచరిస్తున్న రాహు కుంభంలోకి, కన్యలో సంచరిస్తున్న కేతు సింహంలోకి ప్రవేశిస్తారు. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని మకర రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సర ఫలితాలు ఎలా ఉన్నాయి, చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం. ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాలు కలిపి మకర రాశిలో ఉంటాయి. మకర రాశికి అధిపతి శని. మకర రాశి వారికి ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంటుంది. ఆస్తుల కొనుగోలు, అమ్మకాలు చాలా లాభదాయకంగా ఉంటాయి. రాని బాకీలు వసూలు అవుతాయి. కుంభంలో సంచరిస్తున్న శని మార్చి నెలలో మీనంలోకి ప్రవేశించడం వల్ల వీరికి ఏలినాటి శని వెళ్ళిపోతుంది. గత ఏడున్నర సంవత్సరాలుగా ఉన్న చిన్న చిన్న చికాకులు, ఇబ్బందులు అన్నీ పూర్తవుతాయి, పూర్తిగా తగ్గుతాయి. మీనంలో సంచరిస్తున్న రాహువు మే నెలలో కుంభంలోకి ప్రవేశిస్తాడు. అంటే తృతీయంలో సంచరిస్తున్న రాహువు ద్వితీయంలోకి ప్రవేశిస్తాడు. దీని ఫలితంగా చిన్న చిన్న అపార్థాలు, చిన్న చిన్న ప్రమాదాలు, కుటుంబంలో చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి. కన్యలో సంచరిస్తున్న కేతువు సింహంలోకి ప్రవేశిస్తాడు. అంటే నవమంలో సంచరిస్తున్న కేతువు అష్టమంలోకి ప్రవేశిస్తాడు. తద్వారా ఆకస్మిక ధన వ్యయం, బంధువుల వల్ల సమస్యలు వంటి ఫలితాలు ఉంటాయి. వృషభంలో సంచరిస్తున్న గురువు మే నెలలో సింహంలోకి ప్రవేశిస్తాడు. అంటే పంచమంలో సంచరిస్తున్న గురువు షష్టమంలోకి ప్రవేశిస్తాడు. తద్వారా శారీరక, మానసిక అనారోగ్యం, కష్టాలు, కలహాలు, ఆస్తి నష్టం వంటి ఫలితాలు ఉంటాయి. ఈ నాలుగు గ్రహాల స్థాన మార్పు వల్ల మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మకర రాశి వారికి ఈ సంవత్సరం రాని బాకీలు వసూలు అవుతాయి. విద్యార్థులకు కొంత బద్ధకం, అలసత్వం ఉంటుంది. కనుక విద్యపై ధ్యాసను పెట్టలేరు. కష్టపడి చదివితేనే కానీ మంచి ఫలితాలను సాధించలేరు. విదేశాలకు వెళ్లే విద్యార్థులకు ఈ సంవత్సర అంతంలో చాలా అనుకూలంగా ఉంటుంది. క్యాంపస్ సెలక్షన్స్కు వెళ్లే విద్యార్థులకు కోరుకున్న ఉద్యోగం లభిస్తుంది. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి మే నెల తర్వాత అనుకూలంగా ఉంటుంది.
ఇక ఉద్యోగస్తుల విషయానికి వస్తే కష్టపడి పనిచేస్తారు. చేస్తున్న వృత్తి ఉద్యోగాలలో గుర్తింపు లభిస్తుంది. కోరుకున్న ప్రదేశాలకు ఆకస్మిక బదిలీలు ఉంటాయి. లేదా చేస్తున్న ఉద్యోగం నుంచి కొత్త ఉద్యోగంలోకి మారే అవకాశాలు వస్తాయి. ఇక వ్యాపారస్తుల విషయానికి వస్తే వ్యాపార విస్తీర్ణం, వ్యాపార అభివృద్ధి కలిసి వస్తాయి. మే నెల తర్వాత ధన ఆదాయం బాగుంటుంది. ఎంతో కాలంగా రాని బాకీలు వసూలు అవుతాయి. వివాహ ప్రయత్నాలు చేసేవారికి సంవత్సర మొదటి భాగంలో వివాహం కుదిరే అవకాశం ఉంటుంది. వివాహం అయిన వారికి మే నెల తర్వాత జీవిత భాగస్వామితో చిన్న చిన్న భేదాభిప్రాయాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇంటిలోని పెద్దలు చొరవ తీసుకొని ఈ అభిప్రాయ భేదాలను సరిదిద్దుతారు. సంతానం కోసం ఎదురు చూసేవారికి మొదటి ఐదు నెలలు అనుకూలంగా ఉంటుంది. సంతానం విద్యా ఉద్యోగాలలో ఎదుగుదల ఉంటుంది. సంతానానికి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి. ఈ సంవత్సరం మకర రాశి వారు కొత్త ఆస్తులను కొనుగోలు చేయడం కన్నా ఉన్న ఇంటిని ఆధునీకరించడం లేదా ఉన్న స్థలాలలో గృహ నిర్మాణాలు చేపట్టడం వంటివి బాగా కలిసి వస్తాయి. చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పటికీ గత సంవత్సరంతో పోలిస్తే చాలా అనుకూలంగా ఉంటుంది. ఇవి కేవలం గోచార ఫలితాలు మాత్రమే. గోచార ఫలితాలు పూర్తిగా జన్మజాతక చక్రంపై ఆధారపడి పనిచేస్తాయి. కనుక తమ జన్మజాతక చక్రాన్ని విశ్లేషణ చేయించుకోవాలి అనుకునేవారు కింది నెంబర్కు వాట్సాప్ చేసి కన్సల్టేషన్ తీసుకోండి. మకర రాశి వారి అనుకూలతను పెంచుకోవడానికి, ప్రతికూలతను తగ్గించుకోవడానికి దుర్గాదేవికి పసుపు, కుంకుమ, ఎర్రని వస్త్రం సమర్పించండి. వీలైతే ఈ సంవత్సరంలో ఒకసారి చండీ హోమం చేయించుకోవడం వల్ల చాలా మంచిది. విఘ్నేశ్వర షణ్ముఖ పార్వతీ సమేత పరమేశ్వరాయ నమః. రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలతో రెండు వేల ఇరవై ఐదు సంవత్సర రాశి ఫలాలు ఎలా ఉన్నాయో, చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో గ్రహ సంచారం ఈ విధంగా ఉంది. మనం చెప్పుకునేవి సంవత్సర ఫలితాలు కనుక పెద్ద గ్రహాలైన గురువు, శని, రాహు, కేతువుల యుతి, స్థితి, గతుల ఆధారంగా ఫలితాలు ఉంటాయి. వృషభంలో సంచారం చేస్తున్న గురువు మే పదిహేనవ తేదీన మిథునంలోకి ప్రవేశిస్తాడు. కుంభంలో సంచరిస్తున్న శని మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన మీనంలోకి ప్రవేశిస్తాడు. మే పద్దెనిమిదవ తేదీన మీనంలో సంచరిస్తున్న రాహు కుంభంలోకి, కన్యలో సంచరిస్తున్న కేతు సింహంలోకి ప్రవేశిస్తారు. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సర ఫలితాలు ఎలా ఉన్నాయో, చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలు కలిపి వృషభ రాశిలో ఉంటాయి. వృషభ రాశికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి వారికి సంవత్సరం చాలా యోగదాయకంగా ఉంటుంది. మే నెల తర్వాత ధన ఆదాయం బాగుంటుంది. మార్చి నెలలో దశమంలో సంచరిస్తున్న శని లాభంలోకి ప్రవేశిస్తాడు.
తద్వారా వ్యాపార విజయం, వివాహ ప్రాప్తి, సంతాన ప్రాప్తి, రాజగౌరవం, ధన సంపాదన, కీర్తి ప్రతిష్టలు వంటివి ఉంటాయి. మే నెలలో లాభంలో సంచరిస్తున్న రాహువు దశమంలోకి ప్రవేశిస్తాడు. తద్వారా వృత్తి ఉద్యోగాలలో విజయం, నివాస స్థలంలో మార్పులు, చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి. లగ్నంలో సంచరిస్తున్న గురువు మే నెలలో ద్వితీయంలోకి ప్రవేశిస్తాడు. తద్వారా గృహంలో వివాహాది శుభకార్యాలు, సర్వకార్యాలందు విజయము, పదోన్నతులు వంటి ఫలితాలు ఉంటాయి. పంచమంలో సంచరిస్తున్న కేతువు మే నెలలో చతుర్థంలోకి ప్రవేశిస్తాడు. తద్వారా నివాస స్థలంలో మార్పులు, బంధువులతో కష్టాలు, అవమానాలు వంటి ఫలితాలు ఉంటాయి. మొత్తం మీద ఈ నాలుగు గ్రహాలు స్థాన మార్పు వల్ల మంచి ఫలితాలే ఉంటాయి. ఎప్పటి నుంచో ఉన్న చిన్న చిన్న అనారోగ్య సమస్యలు తగ్గుముఖం పడతాయి. పూర్వీకుల నుంచి రావలసిన ఆస్తులు ఈ సంవత్సరం చేతికి అందుతాయి. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులకు ఈ సంవత్సరం చాలా యోగదాయకంగా ఉంటుంది. విద్యలో కోరుకున్న ఫలితాలను సాధిస్తారు. విదేశాలకు వెళ్లే విద్యార్థులకు మొదటి ఆరు నెలలు చాలా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి మే నెల తర్వాత కోరుకున్న ఉద్యోగం లభిస్తుంది. ఉద్యోగం చేస్తున్న వారికి కార్యాలయాల్లో మీ మాటకు విలువ, గౌరవం పెరుగుతుంది. పై అధికారుల నుండి మన్ననలు పొందుతారు. సహోద్యోగుల మధ్య ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. ఇక వ్యాపారస్తుల విషయానికి వస్తే అన్ని రంగాల వ్యాపారస్తులకు వ్యాపారం చాలా లాభదాయకంగా ఉంటుంది. ధన ఆదాయం అధికంగా ఉంటుంది. వివాహ ప్రయత్నం చేసేవారికి మొదటి ఆరు నెలలు యోగదాయకంగా ఉంటుంది. వివాహమైన వారు కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా, ఆహ్లాదంగా గడుపుతారు. జీవిత భాగస్వామితో కలిసి విందు వినోదాలలో పాల్గొంటారు. సంతానం గురించి ఎదురు చూసేవారికి మే నెల తర్వాత సంతానం కలిగే అవకాశం ఉంటుంది. అనుకున్న ప్రతి పనిని సమయానికి పూర్తి చేస్తారు. విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంటుంది. అధిక మొత్తంలో బంగారం కొనుగోలు చేస్తారు. మొదటి ఆరు నెలలు ధన ఆదాయం అధికంగా ఉంటుంది. మార్చి తర్వాత చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, బద్ధకం, అలసత్వం అధికమవుతాయి. ఇవి కేవలం గోచార ఫలితాలు మాత్రమే. గోచార ఫలితాలు పూర్తిగా జన్మజాతక చక్రంపై ఆధారపడి పనిచేస్తాయి. కనుక తమ జన్మజాతక చక్రాన్ని విశ్లేషణ చేయించుకోవాలి అనుకునేవారు కింది నెంబర్కు వాట్సాప్ చేసి కన్సల్టేషన్ తీసుకోండి. వృషభ రాశి వారి అనుకూలతను పెంచుకోవడానికి, ప్రతికూలతను తగ్గించుకోవడానికి బుధవారం రోజున గణపతికి అభిషేకం చేయించడం ద్వారా అంతా మంచే జరుగుతుంది.